తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీల మధ్య, ఈ పార్టీలో ఉన్నటువంటి నాయకుల మధ్య అదేదో ఒక డిఫరెంట్ పొలిటికల్ గేమ్ లాంటిది అయితే నడుస్తుంది అబ్బా. సీరియస్లీ, పవన్ కళ్యాణ్ ఏమో బీజేపీతో పొత్తులో ఉన్నాడు, అది తెంచుకున్నాడో లేదో తెలియదు. టీడీపీతో పొత్తు అధికారికంగా ప్రకటించాడు. బీజేపీ కనుక కలిసి వస్తుంది కలిసి వస్తుంది చెప్పి ఎదురు చూసుకుంటూ ఉన్నారు. అలాంటిది ఇది కూడా. ధర్మవరం, ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతం సత్యసాయి జిల్లా. ధర్మవరం నుంచి తెలుగుదేశం పార్టీ టికెట్ ఏమో పరిటాల శ్రీరామ్ వహిస్తున్నాడు, ఆయన టీడీపీ ఇన్ఛార్జ్ ఉన్నాడు. అక్కడ వరదాపురం సూరి అనే ఒక నాయకుడు ఉన్నాడు, అతను బీజేపీలో ఉన్నాడు. ఆయన కూడా టీడీపీ టికెట్ ఆశిస్తున్నాడు. ఆశించడమే కాదు, చంద్రబాబు నాయుడు గారి సభ ఆ చుట్టుపక్కల ఎక్కడ జరిగినా, టీడీపీ కార్యక్రమం ఏం జరిగినా ఏనా ముందుండి జనాలను సమీకరించడం, కార్యక్రమాలు చేయడం చేస్తున్నారు. ఉండేదేమో బీజేపీలో, పని చేసేదేమో తెలుగుదేశం పార్టీకి బహిరంగంగానే. ఈరోజు కూడా చూడండి, పెనుగొండలో చంద్రబాబు నాయుడు గారి రా కదలరా సభ ఉందట. ఆ సభకు బీజేపీలో ఉన్న వరదాపురం సూరి జనాన్ని గ్యాదర్ చేస్తూ ఉంటే, జన సమీకరణ చేస్తూ ఉంటే, అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్గా ఉన్న పరిటాల శ్రీరామ్ వాళ్ళ అనుచరులు, అదే తెలుగుదేశం పార్టీ మేము చూసుకుంటాం, మధ్యలో నీకేంది అని చెప్పి వీళ్లకు వాళ్లకు గొడవైంది. బేసిక్గా ఇద్దరికి సరిపోవట్లేదు, పరిటాల శ్రీరామ్కి వరదాపురం సూరికి. తీవ్రంగా పచ్చగడ్డేస్తే బగ్గుమనేటట్లు ఇద్దరి మధ్య. వరదాపురం సూరికి టికెట్ ఇవ్వాలని చంద్రబాబు శ్రీరామ్కు టికెట్ ఇవ్వడం లేదు అన్నది ఓపెన్ సీక్రెట్. సో ఆ కోపం ఉండనే ఉంది. అందుకని ఏం చేశారు, రా కదలరా సభకు జన సమీకరణ చేసి వరదాపురం సూరి బీజేపీ ఆయన తీసుకెళ్తూ ఉంటే పరిటాల శ్రీరామ్ వాళ్ళ అనుచరులు ఆ వర్గం ఏం చేశారు, అడ్డుకున్నారు. అడ్డుకోవడమే కాదు, రాళ్ళు తీసుకొని పొట్టు పొట్టు కొట్టుకున్నారు. 5-6 కార్లు పిచ్చలు పిచ్చలు పగిలిపోయాయి, 45 మంది తలకాయలు పగిలినాయి, పొట్టు పొట్టు కొట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు అట్లా వరదాపురం సూరి బీజేపీలో ఉన్నాయన్ని ఎంకరేజ్ చేస్తున్నాడు. ఇది టీడీపీలో ఉన్న పరిటాల శ్రీరామ్ను ఎంకరేజ్ చేస్తాడు. ఇంతకుముందు పరిటాల శ్రీరామ్ ఏమో ధర్మవరం నుంచి నేను పోటీ చేయకపోతే రాజకీయాల నుంచే తప్పుకుంటా అని చెప్పి అన్నాడు. ఇప్పుడేమో వాళ్ళకు ఒకటే టికెట్ ఇస్తున్నారు. పరిటాల సునీత గారికి రాప్తాడు నుంచి ఏమో ఆ ఒక్క దగ్గర అవకాశం ఇస్తూ ఉన్నట్లుగా అయితే తెలుగుదేశం పార్టీ సంకేతాలు ఇచ్చారు. వరదాపురం సూరి బీజేపీ నుంచి టీడీపీలోకి వచ్చి ఆ టికెట్ మీద పోటీ చేస్తారు. ఇంకో 40 రోజుల టైం ఉంది అంతే. కానీ ఈ గేమ్ అయితే జరుగుతూనే ఉంది. బీజేపీలో ఉన్నాడు, చంద్రబాబు సభకు జన సమీకరణ చేసి ఆయన జెండాలు కట్టి జనాన్ని తీసుకొని పోతూ ఉంటారు. భలే గమ్మత్తు రాజకీయాలు.
మరి బీజేపీ కలిసి వస్తే ఆ పొత్తు నుంచి ఆయన అక్కడి నుంచి పోటీ చేస్తాడు, లేకపోతే ఇంకా నామినేషన్లు వేసే టైంకి వచ్చేసరికి టీడీపీలో టికెట్ తీసుకొని పోటీ చేస్తాడో తెలియదు. సో నేను ఉండేది బీజేపీలో, జన సమీకరణ చంద్రబాబు కోసం. చంద్రబాబు రాజకీయం భలే గమ్మత్తుకుంటుందబ్బా సీరియస్లీ.